సింగరేణి సంస్థ ఆర్జీ టు ఏరియా ఎం వి టి సి లో జూనియర్ అసిస్టెంట్ ఎక్స్టర్నల్ కు శిక్షణ తరగతులను అధికారులు ప్రారంభించారు. ఈ మేరకు సోమవారం ఆర్జీ టు ఏరియాలోని ఎంవీటీసీలో ఆర్జీ వన్, టూ, త్రీ, భూపాలపల్లి ఏరియాలకు చెందిన ఇరవై రెండు మంది కొత్తగా ఎన్నికైన జూనియర్ అసిస్టెంట్ ఎక్స్టర్నల్ అభ్యర్థులకు ఏర్పాటు చేసిన రక్షణ తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి officiating general manager K Srinivasa Reddy ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణిలో ఉన్న పర్సనల్ ఫైనాన్స్, శాప్ మొదలైన అన్ని విభాగాలపైన ఐదు రోజుల పాటు సంబంధిత ఫ్యాకల్టీల ద్వారా శిక్షణను ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ శిక్షణ ద్వారా అన్ని విభాగాలపైన అవగాహన పెంచుకుని సంస్థ పురోభివృద్ధికి తోడ్పడాలని అన్నారు.
Explain about the uh, activities the company is taking up and uh, the, your role in that. So particularly this uh, training program definitely certainly help you to learn some skills. So your uh, personal attention is very important and uh, you have to try always to improve your skills and dexterity, enrich your knowledge. In accounts department, your role is great. Similarly, in maintaining personal files also, mm, there is a, a lot of uh, work you have to do. So you have to maintain punctuality, you have to maintain sincerity. So as we are working in the company, we have to give something back to the company. I expect all of you definitely do your best for the good of the company. And మీ అందరూ కూడా ఎంతో కాంపిటీషన్లో, ఫ్రమ్ హెవీ కాంపిటీషన్, మీ బ్యాచ్ మెంబర్స్ అందరిలో కూడా ఎంతో మంది ప్రయత్నం చేస్తే అతి కొద్ది మందికి మాత్రమే ఈ అవకాశం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా గ్రేట్. మరి ఒకసారి మీ అందరినీ అభినందిస్తూ I wish you all the best.
ఈ కార్యక్రమంలో D G M I E Muralikrishna, officiating D G M personnel and అధికార ప్రతినిధి yes Anil Kumar, M V T C manager Rangareddy, junior assistant external అభ్యర్థులు పాల్గొన్నారు.